Praise the lord. అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు నామమున వాక్యం వింటున్న విశ్వాసులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారని తలంచే మీ ఆత్మీయ దైవసేవకుడు బ్రదర్ తేజోమయ. అలాగే యూట్యూబ్లో వాక్యం వింటున్నటువంటి సబ్స్క్రైబర్స్కి అందరికీ, అలాగనే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి విశ్వాసులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు మనము ఒక కృంగుత్తమైనటువంటి అంశాన్ని పరిశీలన చేసి తెలుసుకుందాం. అద్భుతమైన రీతిలో దేవుడు మనతో మాట్లాడునుగాక. అసలు దేవుని కొరకు మనం ఎలా జీవించాలో కొంతమంది భక్తులు చెప్పినటువంటి మాటలను బట్టి మనం గ్రహిద్దాం. దేవుని కొరకు మనం ఎలా జీవించాలి? ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు దేవుని కొరకు మనం ఎలా జీవించాలి. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము ఒకసారి మనం పరిశీలిస్తే అక్కడ భక్తుడైన దావీదు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 1వ వచనం, 42:1 మనకు తెలియజేస్తుంది. చాలామంది భక్తులు దేవుని కొరకు తమను తాము ఎలాగ సిద్ధపరచుకున్నారో, తమను తాము ఎలాగ ఏర్పాటు చేసుకున్నారో, తమను తాము ఎలాగా ప్రత్యేకపరుచుకున్నారో ఈరోజు మనం తెలుసుకుందాం. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయం 1వ వచనం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునాక. దేవుని కొరకు మనం ఎలా సిద్ధపరచబడాలి? దేవుని కొరకు మనం ఎలా సిద్ధపరచబడాలంటే ఆశపడుతూ ఉండాలి. దేవుని యొక్క జ్ఞానమును పొందటం కోసం ఆశపడాలి. దేవుని రాజ్యము గురించి తెలుసుకోవడానికి ఆశపడాలి. దేవుని మహిమను, దేవుని శక్తిని, దేవుని అభిషేకం గురించి తెలుసుకోవటానికి మనం ఆశపడుతూ ఉండాలి. దేవుణ్ణి ప్రత్యక్షతలను చూచటం కోసం ఆశపడుతూ ఉండాలి. దేవుడు మన దగ్గరికి దిగి రావటం కోసం మనం ఆయన యొక్క వరముల కోసం ఆశపడుతూ ఉండాలి. దావీదు గారికి రాస్తున్నటువంటి మాటలు మనం పరిశీలించిస్తే, దేవా దుప్పి నీటి వాగుల కొరకు, దుప్పి అంటే లేడీ లేకపోతే జింక, నీటి వాగుల కొరకు ఎలా అయితే ఎక్కడ దొరుకుతుందా ఎక్కడ దొరుకుతుందా అని ఆశపడతాదో, అలాగ భక్తుడైన ప్రతి క్రైస్తవుడు, భక్తుడైన ప్రతి వ్యక్తి, భక్తుడైన ప్రతి మానవుడు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అని తెలియజేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం దేవుని వైపు చూస్తూ ఆయన ప్రత్యక్షత కోసం ఆశ పెట్టుకుని ఉండాలి. ఆయన స్వరం వినాలనే ఆశ, ఆయనతో మాట్లాడాలనే ఆశ, ఆయన యొక్క రూపాన్ని చూడాలనే ఆశ, ఆయన పరలోక రాజ్యంలో సంచరించాలనే ఆశ, ఆయన మహిమను చూడాలనే ఆశ, ఆయన ప్రత్యక్షతలను పొందుకోవాలనే ఆశ మన లోపల బలంగా ఉండాలి. దేవుడి కొరకు మనము ఆశ పెట్టుకుని ఉన్నప్పుడు ఆయన మన ఆశను తృప్తిపరచడానికి ఆయన మన కోసము భూలోకానికి దిగి వస్తాడు. మనకు అనేకమైన సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాల ద్వారా తనను తాను ప్రత్యక్షపరచుకునుగాక. అందుకని మనము దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నదని పదే పదే మనం చెప్పుతూ దేవుణ్ణి కోసం మనం ఎదురు చూస్తూ ఆశపడుతూ దేవుని యొక్క ప్రత్యక్షతలు పొందుకుని వర్ధిల్లుదాము గాక. రెండో విషయాన్ని మనం కనుక చూస్తే కీర్తనల గ్రంథము 59వ అధ్యాయము 9వ వచనం, కీర్తనల గ్రంథము 59వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి భక్తులు ఏమని తెలియజేస్తున్నారు ఒకసారి మనం చూద్దాం. 9వ వచనం, నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుని కోసం కనిపెట్టుకుని ఉండాలి. దేవుని కోసం. రెండోది, మనం దేవుని కొరకు ఏం చేయాలంటే కనిపెట్టాలి. మొట్టమొదటిది దేవుని కోసం ఆశ పెట్టుకుని ఉండాలి. రెండోది దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుని రాకడ కోసం కనిపెట్టుకుని ఉండాలి. దేవుని ఉపదేశం కోసం కనిపెట్టుకుని ఉండాలి. దేవుని యొక్క సాహిత్యం కోసం, దేవుని యొక్క ఆజ్ఞల కోసం మనం కనిపెట్టుకుని ఉండాలి. దేవుని యొక్క బలము కోసం, దేవుని యొక్క శక్తి కోసం, దేవుని యొక్క అభిషేకం కోసం మనం కనిపెట్టుకుని ఉండాలి. దేవుని స్వరం కోసం మనం కనిపెట్టుకుని ఉండాలి. దేవుడు మనం చేసిన ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడని మనం ఆయన యొక్క ఆ జవాబు కోసం కనిపెట్టుకుని ఉండాలి. నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకి జవాబు వస్తుందని ఆ జవాబు కోసం మనం కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుడి దగ్గర మనము అత్యధికమైన అతి శ్రేష్టమైన జవాబులు పొందుకుని వర్ధిల్లదము గాక. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ప్రతి ఒక్కరూ దేవుని కోసం ఆశ పెట్టుకుని ఉండాలి. రెండోది దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుని యొక్క జవాబు కోసం, దేవుని యొక్క సహాయం కోసం, దేవుని యొక్క ఆ యొక్క స్వరం కోసం మనం కనిపెట్టుకుని ఉండాలి. దేవుడు తెలియచేసేటటువంటి మర్మం కోసం మనం కనిపెట్టుకుని ఉండేదము గాక. మూడో విషయాన్ని మనం చూస్తే చూద్దాం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 7వ వచనం చూస్తే, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 7వ వచనం, 9:7, సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడు తన హృదయములో. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మూడో అంశాన్ని మనం పరిశీలించుద్దాం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 7వ వచనం, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 7వ వచనం మనం చూస్తే అక్కడ రాయబడిన మాటను మనం చూద్దాం. సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇవ్వవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువారిని ప్రేమించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు మనము ధనము ఇవ్వాలని వాక్యం బోధిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సనుగు కొనక, సంశయములు లేకుండా, బలవంతంగా కాకుండా నీ హృదయంలో ఇచ్చయించిన ప్రకారము, నిశ్చయించుకున్న ప్రకారము దేవుని రాజ్య స్థాపన కోసము, దేవుని మందిర స్థాపన కోసము, దేవుని యొక్క మహిమ సామ్రాజ్య స్థాపన కోసం మనం ఎప్పుడైతే మన ధనము ఇవ్వటం మొదలు పెడతామో అప్పుడు భూలోకంలో ఉన్న సాతాను యొక్క బలము కూలిపోతుంది, వాడి కోటలు కూలిపోతాయి. అనేక మంది మీద ఉన్న సాతాను వ్యసనములు, అనేక మంది లోపల ఉన్నటువంటి సాతాను దుర్గుణాలు, దుష్టగుణాలు అన్నీ కాలిపోయి ఆ ప్రాంతంలో ఉన్న మనుషుల లోపల ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తుల మీద పనిచేస్తున్న సాతాను శక్తులన్నీ కూలిపోయినప్పుడు ఆ యొక్క ప్రదేశమంతా ఆత్మీయ సామ్రాజ్యంగా మారిపోతుంది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఆత్మీయులుగా మార్చబడతారు. శరీర సంబంధమైన దుర్గుణాలు వదిలిపెట్టి వారు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, ఆత్మీయులుగా, అభిషిక్తులుగా, ఆత్మపూర్ణులుగా సమాజానికి, దేశానికి, ప్రపంచానికి ఉపయోగపడేటటువంటి పరిశుద్ధులుగా మిగిలిపోతారు. అలాగా దేవుని సామ్రాజ్యం ఒక ప్రాంతంలో మనం స్థాపించడానికి, అనేక ప్రాంతాల్లో దేవుని యొక్క సామ్రాజ్య విస్తరణ కోసం మనము దేవుని కొరకు మనం ధనం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో మనల్ని దీవిస్తాడు, మన ప్రాంతాలను కూడా దీవించునుగాక. నాలుగో అంశాన్ని మనం కనుక చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం తెలియజేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 8వ వచనం తెలియజేస్తుంది. ఏమన్నా మనము చనిపోయినను బ్రతికినను, అక్కడ రాయబడిన మాట, మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాం. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము అని రోమీయులకు పత్రిక రాస్తున్నాడు పౌలు గారు. అందుకనే మనము ప్రభు కొరకే బ్రతకాలి, ప్రభు కొరకే బ్రతకాలి. ప్రభువు కొరకే మనం బ్రతికినప్పుడు మన యొక్క జన్మ ధన్యకరమవుతుంది. మనం ప్రభు వారిగా ముద్రించబడతాము. మనం దేవుని పిల్లలుగా ఈ లోకంలో దేవుని నామానికి మహిమను తెచ్చిన వారిగా జీవిస్తాం. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని కొరకు ఆశ పెట్టుకుని ఉండాలి. రెండోది, దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుని రాకడ కొరకు కనిపెట్టుకుని ఉండాలి. మూడోది, దేవుని కొరకు మన ధనమును ఖర్చు పెట్టు వారమై ఉండాలి. నాలుగోది, మనము దేవుని కొరకు బ్రతికే వారమై ఉండాలి. మనం చనిపోయినా కానీ దేవుని కొరకే చనిపోవాలి అని పౌలు గారు రోమీయులకి పత్రిక రాస్తూ 14వ అధ్యాయము 8వ వచనంలో మనతో మాట్లాడుతున్నాడు. మనము ఏ పని చేసినా దేవుని కొరకే చేయాలి. మనం కష్టపడిన కష్టార్జితంలో నుంచి వచ్చిన ప్రతి రూపాయి దేవుని రాజ్యం కొరకు మనం ఖర్చు పెట్టాలి. అక్కడ రాయబడ్డ మనం ప్రతి దాంట్లో నీతిని వెతకాలి. ఎక్కడికి వెళ్ళినా మనం నీతిగా జీవిస్తే మనం ప్రభు బిడ్డలమని ఈ లోకంలో గుర్తింపు పొందినప్పుడు ప్రభు నామానికి మహిమ ఘనత మన ద్వారా వచ్చునుగాక. అనేక మంది ప్రభువుని నమ్మి క్రైస్తవ్యంలోకి వచ్చి పరలోకంలో జీవ గ్రంథంలో వారి పేర్లు రాయించుకుంటారు. అందుకనే మనం ఏ పని చేసినా ప్రభు కొరకు భయభక్తులు కలిగి చేసిన యెడల మనము అనేక మందికి ఆదర్శప్రాయులుగా, అనేక మందిని ప్రభావితం చేసే ప్రభావవంతులుగా మార్చబడదముగాక. ఐదో అంశాన్ని కనుక మనం చూస్తే మార్కు సువార్త 14వ అధ్యాయంలో ఆ మాట రాయబడింది. మార్కు సువార్త 14వ అధ్యాయం ఒకసారి మనం పరిశీలించి చూస్తే అక్కడ రాయబడిన మాటను మనం పరిశీలించుద్దాం. 5 నుంచి 6 నుంచి 9 వచనాలు. 6 నుంచి, అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెనెందుకు తొందరపెడుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకు ఇష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును, నేను ఎల్లప్పుడూ మీతో నుండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరము ముందుగా అభిషేకించెను. సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినదంతయు జ్ఞాపకార్థకంగా ప్రశంసించబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు మనం సత్క్రియలు చేయాలి, మంచి కార్యాలు చేయాలి. మంచి కార్యాలు. దేవుణ్ణి అభిషేకించడం కోసం ఆమె దగ్గర ఉన్న అచ్చజటామాంస అత్తరుబుడ్డుని తీసుకొని వచ్చి ఆయన్ని అభిషేకించినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఏ పనైతే చేసిందో ఆ పనిని అనేక మంది ప్రజలు అక్కడ విమర్శిస్తుంటే ఆ విమర్శను యేసుప్రభు వారు త్రిప్పికొట్టి ఆమె ప్రపంచంలో లోకములో ఎక్కడెక్కడ నా సువార్త ప్రకటించబడుతుందో అక్కడక్కడ ఆమె గురించి, ఆమె చేసిన మంచి కార్యమును గురించి, ఆమె చేసిన అభిషేకాన్ని గురించి, ఆమె చేసిన సత్క్రియను గురించి లోకంలో అన్ని స్థలాల్లో ప్రశంసించెదరు అని యేసుప్రభు వారు ఆమె గురించి దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత మనము లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం చూస్తే, లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం చూస్తే మనం ప్రజలను, లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం, 17వ వచనం రాయబడింది కనుక, మరియు అతడు తండ్రుల హృదయములో పిల్లల తట్టుకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మీయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రజలను సిద్ధపరచటం కోసం బాప్తిస్మిచ్చి యోహాను దేవుని కోసము తండ్రులను పిల్లల తట్టు, పిల్లలను దేవుని తట్టు తిప్పడానికి బాప్తిస్మిచ్చి యోహాను పుట్టినట్లు, ఆయన జన్మ సార్థకమైనట్లు మనం చూస్తున్నాం. ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను మనం దేవుని కోసం సిద్ధపరచాలి. వారికి మార్గాలు తెలవదు, వారు పరలోకం చేర్చబడటం ఎలాగో తెలవదు, వారు నిరాశ నిస్పృహలో ఉంటారు, వారు బంధకాల్లో ఉంటారు, వారు అనేక రకాలైన నిట్టూర్పుల్లో శ్రమల్లో దాక్కబడి ఉంటారు, శోధనల్లో ఉంటారు. వారిని వెతికి కనుక్కొని వారిని పట్టుకొని వారిని పరలోకం వైపు సిద్ధపరచాల్సిన భారం, బాధ్యత ప్రతి సేవకుడికి ఉన్నది, సేవకురాలకు ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను ఆయన కొరకు మనం సిద్ధపరచాలి. ఆయన కొరకు ఒక రాజ్యాన్ని సిద్ధపరచాలి. ఆయన కొరకు మనము ప్రజలందరినీ సమకూర్చాలి అని ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. బాప్తిస్మిచ్చి యోహాను అనేక మంది ప్రజలను దేవుని వైపు త్రిప్పినట్లు, అనేక మంది హృదయాలను దేవుని నీతికెళ్ళి తిప్పినట్లు, వారందరినీ పరలోకం చేర్చినట్లు, వారిలో మారుమనసు వచ్చేటట్లు, వారు బాప్తిసాలు తీసుకునేటట్లు, వారిలో ఉజ్జీవం వచ్చేటట్లు చేశాడు. మనం కూడా అలా చేసినప్పుడు మన జన్మ ధన్యమైపోవునుగాక. అందుకని మనం ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను ఆయన కొరకు సంపాదించడముగాక, ఆయన కొరకు సమకూర్చడముగాక, ఆయన కోసం సిద్ధపరచడముగాక.